హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే, ఎప్పుడు సేమియాతో పాయసం లేదంటే ఉప్మా అలా చేసుకుంటాం కదా, అలా కాకుండా నిమ్మకాయతో పులిహోర చేయండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది రెసిపీ. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక 2-3 లోట, అంటే మీరు ఏ కప్పుతో అయితే కనుక సేమియా తీసుకుంటున్నారో అదే కప్పుతో 3 కప్పులను అయితే కనుక వాటర్ని వేయండి. అలాగే ఒక స్పూన్ వరకు నూనెను వేయండి. నూనె వేయటం వల్ల ఏంటంటే సేమియా అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక పసుపు వేసుకోండి. వేసుకొని ఈ వాటర్ అయితే బాగా మరిగేంత వరకు దీన్ని మరిగించండి. ఇలా మరిగిన తర్వాత సేమియా అయితే ఒక కప్పుతో సేమియాను వేసేయండి. వేసేసి ఇది కలుపుకుంటూ మరీ ఎక్కువగా కుక్ అయిపోకూడదండి, ఒక 80% అయితే కుక్ అవ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే ముద్ద అయిపోద్ది. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా విడివిడిగా ఉండాలి. నొక్కితే కనుక ఇలా ప్రెస్ చేస్తే ముక్కలు అయిపోవాలి. అలా కుక్ అయిన తర్వాత ఏదైనా ఒక స్ట్రైనర్లో అయితే కనుక స్ట్రైన్ చేసేయండి. ఆ వాటర్ అంతా తీసేసి కోల్డ్ వాటర్, నార్మల్ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వేసేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే ఇంకా సేమియా మనకి ఓవర్ కుక్ అవ్వదు. ఎంతవరకు అయితే కుక్ అయిందో అంతవరకు స్టాప్ అయిపోద్ది. ఇలా దీన్ని అయితే ఈ వేడి నీళ్ళ నుంచి అయితే కనుక బయటికి తీసేయండి, లేదంటే ఇంకా కుక్ అయిపోద్ది. దాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా ఇలా చల్లారి పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత విడివిడిగా వచ్చింది. ఆ విధంగా వస్తే మనకి పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే అది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపు అయితే ఒక నిమ్మకాయనైతే రసం తీసి ఇలా పెట్టేసుకుందాం. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా తీసుకున్న నిమ్మరసాన్ని అయితే చల్లగా అయిపోయింది కదా సేమియా, ఆ సేమియాలో మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇది నిమ్మరసం కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు నూనెను వేయండి. నూనె దేనికి అంటే ఇది ఒకవేళ లంచ్ బాక్స్కి పెడితే కనుక అస్సలు పాడవకుండా భలే రాత్రి వరకైనా, ఉదయం చేసి రాత్రి వరకైనా బాగుంటుందండి. అసలు పాసెక్కదు, స్మెల్ ఏమీ లేకుండా చాలా బాగా వస్తుంది. కాబట్టి ఇప్పుడైతే కనుక కాస్త ఆయిల్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పోపు అయితే పెట్టేసుకుందాం పులిహోరకి. స్టవ్ వెలిగించి ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక స్పూన్ వరకు అయితే కనుక పచ్చిశనగపప్పును వేసుకోండి. పోపులు ఎక్కువగా ఇష్టపడితే ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని వీటిని అయితే కనుక దోరగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 3-4 స్పూన్లు అయితే కనుక పల్లీలు వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నింటినీ వేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనకి ఆ పులిహోర స్మెల్ అనేది వచ్చేస్తుందండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ అంతాను సేమియా, ఆ సేమియా వేసేయండి. వేసేసి ఒక్క 2 మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి మొత్తం ఈ తాలింపు అంతా దీనికి బాగా కలిసేటట్టు కలుపుకోండి.
ఇలా నిమ్మకాయ ఫస్టే వేసిస్తే చేదొస్తుందా అంటే అస్సలు రాదండి. ఇలా ట్రై చేయండి. నిమ్మకాయ ఫస్టే వేయటం వల్ల ఏంటంటే బిగిసికిపోయి మనకి సేమియా అనేది ముద్ద ముద్దగా కాకుండా విడివిడిగా వస్తుంది. మొత్తంగా ఇలా కలుపుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోండి. చల్లగా అయిన తర్వాత లంచ్ బాక్స్కి అయితే పెట్టండి. సాయంత్రం వరకైనా పాడవదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ అయితే ఇది బ్రేక్ఫాస్ట్కైనా వాడుకోవచ్చు, లంచ్కైనా వాడుకోవచ్చు, లేదంటే డిన్నర్కైనా వాడచ్చు, స్నాక్స్కైనా. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ.